Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel Hayan Gardens. మామూలుగా మీరు బిబు చేదర్ అన్న, హాయన్ గార్డెన్స్ అన్న, తర్వాత ఏదైనా మీకు కావాల్సిన కాన్సెప్ట్ చిల్లీ గురించి కానీ, దానిమ్మ గురించి కానీ, చీనా చెట్ల గురించి కానీ ఆ కీవర్డ్స్ సెర్చ్ చేసినా కూడా నా డేటా మీకు కనిపిస్తుంది. సో ఇంకోటి ఏంటంటే మీరు పది మందికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, లైక్ చేస్తే నాకు మామూలుగా నాకే కాదు పది మంది మనలాంటి ఫార్మర్స్ కూడా ఈ డేటా అనేది తొందరగా రీచ్ అవుతుంది. యూట్యూబ్ కూడా అల్గారిథం అలానే చేస్తుంటుంది అనమాట. ఎంత ఎంతమంది దాన్ని ఇంట్రెస్ట్ చేసి అంత బాగా ఫాస్ట్గా ప్రజలు అంటే మామూలు ఫార్మర్స్లోకి వెళ్తుంది. సో నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే నిన్ననే కదా byadagi మార్కెట్ జరిగింది, ఈరోజు ఆ రేట్ల గురించి చెప్దామని. నిన్న ట్వంటీ ఫస్ట్ రోజు అనమాట, ట్వంటీ ఫస్ట్ థర్స్డే రోజు జరిగి ఉంటుంది. సో మామూలుగా byadagi మార్కెట్ ఏంటంటే మామూలు దగ్గర దగ్గర రెండు లక్షల పదిహేడు వేల బ్యాగ్స్ వచ్చినాయి. అన్ని రకాలు కలిపి రెండు లక్షల పదిహేడు వేల బ్యాగ్స్ వచ్చినాయి. దాంట్లో డబ్బీ వెరైటీ ఎంత వచ్చిందంటే, ఎంత రేట్ పోయిందంటే ఇరవై ఏడు వేల నుంచి ముప్పై నాలుగు వేల వరకు పోయిందనమాట. సో మళ్ళీ టూ జీరో ఫోర్ అంటే పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేలు. ఇంకా కేడిఎల్ రకం అయితే కన్నా twenty three thousand to thirty thousand అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు. లారీ రకం పదకొండు వేల ఐదు వందల నుంచి ఇది కూడా సేమ్ అనమాట పదమూడు వేల ఐదు వందలకి. డబల్ డి రకం అయితే పదమూడు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల ఐదు వందల వరకు పోయింది. Two zero four three K D L medium variety ఏదైనా ఆరు వేల ఐదు వందల నుంచి తొమ్మిది వందలు అనమాట. పట్కి అయితే కన్నా నాలుగున్నర వేల నుంచి ఏడు వేలు. సో మామూలుగా బెస్ట్ క్వాలిటీ వచ్చిందనమాట. కొంత కేడిఎల్ అయితే టైట్గా వచ్చింది. మామూలు అదర్ వెరైటీ అదర్ వెరైటీస్ ఏంటంటే మామూలుగా స్టడీగా ఉన్నాయి. బెస్ట్ డిలక్స్ క్వాలిటీ డబ్బీ బాగున్నాయి. కేడిఎల్ వెరైటీలో లైట్గా ఉంది. సో అది మామూలుగా మోర్ అరైవల్ అంటే మామూలు ఎప్పుడైనా కూడా చెప్తుండేది, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ ఎట్లా నడుస్తుందంటే అందరూ కూడా మామూలుగా ఫస్ట్ సరుకు అంతా ఇంట్లో పెట్టి ఏసీలో పెట్టేసుకొని ఏదైనా కొంచెం అంటే మీడియం వెరైటీ తీసుకెళ్ళి మీడియం క్వాలిటీ తీసుకెళ్తున్నారు కాబట్టి రైతులు మామూలుగా అది కొంచెం మార్కెట్ కొంచెం ఇట్లనే ఉంటుంది. కొంచెం ఇంకా మంచి క్వాలిటీ వెళ్తే కానీ ఇంక ఇప్పుడు టూ డేస్ ఓపెన్ అయింది కాబట్టి మార్కెట్లో ఫ్లో కూడా తగ్గుతుంది అనమాట. అంటే మామూలు చిల్లి స్పేస్ ఇబ్బంది ఉండదు. సో గోడౌన్స్ అయితే ఇప్పుడు కూడా ఫుల్ గానే ఉన్నాయి. ఏసీ గోడౌన్స్ ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి. ఈ రకంగా ఇంకా మనకి డబుల్ డబ్బీ కానీ వెరైటీ కానీ కడ్డీ వెరైటీ కానీ అయితే ఖచ్చితంగా రేట్లు వస్తాయి. మిగతా వెరైటీస్ అయితే రేట్లు మా చెక్ చేసుకొని మీరు ఇప్పుడు అమ్మేసుకోవాలనుకుంటే అమ్మేసుకోండి, లేకపోతే వన్ ఆర్ వన్ మంత్లో అమ్మేసుకోండి. మిగతా వెరైటీస్ అయితే కానీ టూ టు త్రీ మంత్స్ అంటే నెక్స్ట్ పంట సీజన్ స్టార్ట్ అయ్యే లోపు మీరు అమ్ముకుంటే మంచిది, డబ్బీ కానీ కడ్డీ కానీ. అది గైస్, ఇంకా ఇంతకుముందు చెప్పినట్టు మీరు షేర్ చేసి కామెంట్ చేసి తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే పది మందికి నా కంటెంట్ రీచ్ అవుతుంది. This is BHUVICHOWDARY. Please subscribe my channel Hayan Gardens. అదండి.